రాజధాని నిర్మాణానికి ఎసైన్ భూములిచ్చిన రైతులకు ఊరట. యాజమాన్య హక్కు పత్రంలోని పట్టా/ఎసైన్డ్ కాలం తొలగింపు. రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు సీఆర్డీఏ తిరిగిచ్చిన స్థలాలకు యాజమాన్య హక్కుల్ని దఖలు పరుస్తూ అందజేసే 9.24 ఫారంలోని ఏడో కాలంను తొలగిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఏడో కాలంలో పట్టా/ఎసైన్డ్ అని ఉండేది. రైతు ఇచ్చిన భూమి ఏ కేటగిరీకి చెందిందన్నది అక్కడ నమోదు చేసేవారు. దీనివల్ల సమస్యలు ఎదురవుతున్నాయని రైతులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో ఆ కాలం తొలగించారు. భూసమీకరణ విధానంలో పట్టాభూములకు ఎసైన్ భూములకు మధ్య రైతులకు ఇచ్చే ప్యాకేజీలో వ్యత్యాసం ఉందే తప్ప వారికి కేటాయించిన స్థలాలన్నీ ఒకే విభాగంలోకి వస్తాయి. కానీ రైతు సీఆర్డీఏకి ఇచ్చిన భూమి ఏ కేటగిరీనో తెలిసేలా భూయాజమాన్య హక్కు పత్రంలో పట్టా/ఎసైన్ అని పేర్కొంటున్నారు. దీనివల్ల ఎసైన్ భూముల రైతులు వారి స్థలాన్ని విక్రయించుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యాజమాన్య హక్కు పత్రంలో ఎసైన్ అని ఉంటే బ్యాంకులు రుణాలివ్వవంటూ ఆ స్థలాలు కొనేందుకు కొనుగోలుదారులు వెనకడుగేస్తున్నారు. కొందరు కొంటున్న చదరపు గజానికి 5 నుండి 6 వేలు తగ్గించి ఇస్తామని చెబుతున్నారు. కొన్ని రోజుల క్రితం రాజధాని రైతులతో సీఎం చంద్రబాబు సమావేశమైనప్పుడు వారు ఆయన దృష్టికి తెచ్చిన సమస్యల్లో ఇది ఒకటి. తాజాగా యాజమాన్య హక్కు పత్రంలోని ఏడో కాలంని తొలగిస్తూ పురపాలక శాఖ జీవో నం 187 జారీ చేసింది.